నేను పరమాజ్ఞే ఇంకో చిన్న పరిచి ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడన్నారా నేనేమన్నానంటే గ్రామ దేవత అన్నది సలహద్దులో ఉంటుంది అది గ్రామ దేవత అంటారు గ్రామానికి మా ఇంటి మధ్య ఉంటుందండి ఇప్పుడు నడ్డు కావాలంటే అని తీసుకోవాలి గుడికి వెళ్ళాలంటే టోకిన్ కొనుక్కోవాలి పూజకెళ్ళాలంటే అల్లాలి కాదండి తీసుకోకుండా అసలు దశంభాగం గురించి కానీ ఏం ఇక విషయాలు మాకు కానీ ఆయన మా గుడి గురించి మీకు ఎందుకు నువ్వు వచ్చిన తక్కువ మా చర్చలో మాట్లాడ మాట్లాడు ఆ చలో మా నేను మాదేమి అది ఏదో అసలు డబ్బులు అక్కర్లేదు చర్చ లేదండి చర్చ ఎప్పటి నుంచి రెండు వేల పది రెండు వేల రెండు వేల పది నుంచి చర్చ ఉందంట పరిమిషన్ ఇస్తున్నా చర్చే మీరు లేదు మీ సర్టివదా హిందువుల దొంగ రిజర్వేషన్ హిందుత్వం కావాలి రామమూర్తి అట ఎప్పుడు నుంచి ఫాస్టండి నేను తొంభై ఐదు నుంచి తొంభై ఐదు నుంచి పాస్టర్ గారు అట సంవత్సరం చేసిన లైసెన్స్ లేకుండా మీరు బైక్ ఇది లేకుండా చేస్తున్నారు అసలు లైసెన్స్ ఉంటుంది కదా నానా మా చర్చిలకి లైసెన్స్ లేదు నాన్న తెలియకుండా చర్చికి లైసెన్స్ లేదు నాన్న అదే నడుపుకో అది వేరు అసలు మా దేవుని గురించి మీ దేవుని గురించి నేను రెండు చేతులు జోడిస్తున్నాను తక్కువగా అంటూ మాట్లాడాలి బయట నానా ఊరు బయట నువ్వు మాట్లాడవు కదా మా దేవుడు నాకు ఓ డౌట్ చెప్పు మీ వేసి ఎక్కడ ఉన్నాడు ఎక్కడ ఉన్నాడు మా దేవత అంటే మీ దృష్టిలో పొలిమేరలో ఉన్నాడు ఎందుకు అదేం చెప్తున్నారు అని చెప్పి అంటున్నారా లేదా మీకు మనోభావం ఏంటంటే నేను అన్నాను మా దేవుడు ఆ దేవత గురించి okay మీ దేవుడి గురించి తప్పలేదు ఒకసారి ఒకసారి గుడికి వెళ్తాం